మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము రెండవ వచనం. అబీగయీలు కోసం. అబీగయీలు విన్నారు గతసారి మీరు వాక్యం. ఇరవై ఐదు మొదటి రెండు వచనాలమ్మా చదివే. అందరూ వాక్య భాగం తీయండి, ఎక్కడుందో మీకు తెలుస్తుంది. చదువు. సమూయేలు మృతినొందగా ఇశ్రాయేలీలందరూ కూడుకొని అతడు చనిపోయినని ప్రలాపించుచు రామాలోనున్న అతని ఇంటి నివాసనములో అతని సమాధి చేసిన తరువాత దావీదు లేచి పారాను అరణ్యమునకు వెళ్ళెను. కర్మేలులోని మయోనునందు ఆస్తి గలవాడొకడు కాపురముండెను. అతడు బహుభాగ్యవంతుడు. అతనికి మూడు వేల గొర్రెలను వెయ్యి మేకలను ఉండెను. అతడు కర్మేలులో తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకై పోయి ఉండెను. అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు. ఈ స్త్రీ సుబుద్ధి గలదై రూపవసే ఉండెను. అయితే చర్యలను బట్టి చూడగా నాబాలు మోటువాడును దుర్మార్గుడునై ఉండెను. అతడు కాలేబు సంతతివాడు. చాలా మా దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఒక చక్కటి కుటుంబం, ఫ్యామిలీ కనిపిస్తూ ఉంది. ఈ చక్కటి కుటుంబంలో భర్త మొరటివాడు, భార్య అందగత్తె, సుబుద్ధి కలిగినటువంటి వ్యక్తి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఒక యవ్వనస్తురాలు పెండ్లి చేసుకునే ముందు అనేకమైనటువంటి ఊహల్లో ఉంటుంది. ఏటా ఊహలు చెప్పండి? మాకు పెళ్ళిళ్ళు అయిపోయి ఊహలు చచ్చిపోయలేండి. మీకున్న ఊహలేంటి? ఒక మంచి కుటుంబం నాకు కావాలి, ఒక మంచి భర్త నాకు కావాలి, ఒక మంచి అత్తమామలు నాకు కావాలి, కుటుంబంలో నా మాటే వినాలి, మీరు వాక్యం వినాలి, కుటుంబంలో నా మాటే చెల్లాలి. ఈ స్త్రీ యవనస్తురాలు ఆలోచన చేసుకుంటూ ఆలోచన చేసుకుంటూ ఉంటుంది. పెండ్లి కాకముందు మంచి కుటుంబం, మంచి భర్త, భర్త బైక్ మీద తిప్పాలి, ప్రతిరోజు నన్ను షాపింగ్కి తీసుకెళ్ళాలి, ఎన్ని కోరికలు ఉన్నాయో వీళ్ళకి. ఇలాంటి ఆశలతో చాలా ఎదురు చూపులు చూస్తూ ఉంటారు యవనస్తులు. అయితే ఈ యొక్క అబీగయీలు కూడా ఎన్నో ఊహలు కలిగి ఉందో నాకు తెలియదు, కానీ ఈమెకు వచ్చినటువంటి భర్త మాత్రం మొరటివాడంట. దేవునికి స్తోత్రం, ఈమె చూస్తే చాలా అందగత్తె, చాలా అందగత్తె, కానీ అందముంది, కానీ ఆమె జీవితంలో అందానికి తగిన జీవితం మాత్రం దేవుడు ఇవ్వలేదు. బాధపడుతూ దేవుని సముఖంలో పెద్దలు నిశ్చయించారు కాబట్టి ఆ వివాహం చేసుకుని ఆ మొరటివాడైనటువంటి భర్తతో తన జీవనాన్ని సాగిస్తూ ఉందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొరటివాడే కానీ బహుధనవంతుడంట. ఎలాంటి వాడు? చాలా డబ్బు కలిగినటువంటి, మేకల మందలు గొర్రెల మందలు కలిగినటువంటి గొప్ప సంపన్నుడు కాబట్టి మొరటివాడిగా ఉన్నాడు. చూడండి, బాగా ఆస్తి ఉన్నవాడికి ఏముంటుంది? మొన్న నేను వాక్యం చెప్పాను ఒక న్యాయాధిపతి కోసం. మనుషులను లక్ష్య పెట్టడు, దేవునికి భయపడడు. వాడికి ఏముందంటే డబ్బుతో పాటు తనకు ఒక పదవి ఉందనే అహము లోపల ఉంది కాబట్టి ఎవరిని ఖాతరు చేయడు. డబ్బుంటే కొన్నిసార్లు గర్వం తనంతటి తనే మన లోపల ప్రవేశిస్తుంది. ఎందుకంటే నేను ఎవరి దగ్గర చేయి చాచే పని నాకు లేదు, అందుకే నేను ఎలాగే ఉంటాను, ఎవడైనా నా కాళ్ళ దగ్గరికే రావాలి. అలాంటి వాడి నాబాలు అన్నమాట. అయితే ఈ నాబాలు ఎలాంటి వాడైనా సరే, మనం నాబాలు కోసం ఈరోజు వాక్యం కాదు, కానీ అబీగయీలు ఒక మంచి సుబుద్ధి కలిగినటువంటి భార్యగా తన కుటుంబాన్ని ఎలా ముందుకు నడిపించుకుందో మన వాక్య భాగంలో చూసుకుందాం. అయితే ఈమె సుబుద్ధి అంటే మంచి లక్షణాలు కలిగి, మంచి బుద్ధి కలిగి తన జీవితాన్ని, తన కుటుంబాన్ని కట్టుకోవడానికి ఆమె ముందుకు ప్రయాణము కొనసాగిస్తూ ఉందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఒక స్త్రీ యొక్క బుద్ధి కుటుంబానికి ఆశీర్వాదాన్ని తెస్తుంది. అదే బుద్ధి చెడ్డ బుద్ధి అయితే శాపాన్ని కూడా తెస్తుంది. చాలాసార్లు అంటాం, దీనికి బుద్ధి లేదు, ఎక్కడ ఎలా మాట్లాడాలో తనకి తెలియటం లేదు. బుద్ధి లేకుండా కొన్నిసార్లు మాట్లాడేస్తూ ఉంటాం. ఆడవాళ్ళమైన మనకి ఎక్కువ మాటలు కాబట్టి ఎక్కడ ఏం మాట్లాడాలో చెప్పొచ్చో చెప్పకూడదో, అది అవసరమైన విషయమో కాదని ఆలోచించాం. వెంటనే లోపల ఉన్నది బయటికి కొన్నిసార్లు చెప్పేసి, తిట్టేసి, మాటలు అనేసి మనకు మనమే శాపాన్ని కొన్నిసార్లు తెచ్చుకునే పరిస్థితి ఉందంట. అయితే వాక్య భాగంలో మనం చూసుకున్నట్లయితే సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం ఒకసారి చూద్దాం. అమ్మ మీరు త్వర త్వరగా నాకు ఆ వాక్యాన్ని అందిస్తే. గృహమును విత్తనమును పితరులిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. నాబాలుకు దేవుడిచ్చిన దానమే యొక్క అబీగయీలు. యేసుప్రభు దానంగా ఇచ్చేసాడు ఆమెను. ఎందుకు అంటే ఆమెలో ఏముంది? సుబుద్ధి ఉందన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. జ్ఞానవంతురాలు తన ఇల్లు కడుతుందంటే మంచి బుద్ధి కలిగిందే తన ఇంటిని కట్టుకోగలదు. చెడు లక్షణాలు కలిగింది ఇంటిని ఏం చేస్తుంది? ఇంటిని కట్టడం అంటే బిల్డింగ్ కట్టడం కాదు, కుటుంబ జీవితాన్ని కట్టుకునే జ్ఞానము ప్రతి స్త్రీకి దేవుడు ఇస్తాడు. దాన్ని వాడుకోవాలి. దేవునికి స్తోత్రం. సుబుద్ధి కలిగిన భార్య యెహోవా యొక్క దానము. దానంగా దేవుడు ఒక స్త్రీని ఒక భర్తకు దేవుడిచ్చినప్పుడు ఆ దానాన్ని ఆ భర్త కూడా చాలా భద్రంగా కాపాడుకుంటూ వెళ్ళాలంట. అదే సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము పదో వచనం చూడండమ్మా త్వరగా. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అది ముత్యము కంటే అమూల్యమైనది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. ఇలాంటి కోడలు, ఇలాంటి అమ్మాయి దొరకడం నిజంగా మా భాగ్యం అండి అని కొన్ని కుటుంబాలు చెప్పుకుంటూ ఉంటాయి. ఎందుకంటే ఆ స్త్రీని బట్టి ఆ కుటుంబము సంతోషంగా ఉన్నారు కాబట్టి. అందుకే వాక్యం అంటుంది, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. ఎవరికో దొరుకుతుంది, అందరికీ దొరకదు. అలాంటి స్త్రీ దొరికిందంటే నీవు నీ కుటుంబము దేవునికి ఎన్నో వందనాలు చెల్లించాలి. ఎందుకంటే అలాంటి స్త్రీని దేవుడు మన కుటుంబాల్లో పెట్టాడంటే అది మన భాగ్యము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈమె సుబుద్ధి కలిగినటువంటి స్త్రీగా తన కుటుంబ జీవితాన్ని, తన భర్త యొక్క మోటుతనాన్ని కూడా బయటికి చెప్పుకోకుండా, నా భర్త ఎలా ఉన్నా పర్వాలేదు, నా కుటుంబ జీవితాన్ని నేను సవనీయంగా దేవుని కొరకు కట్టుకొని ముందుకు వెళతానని ఆమె జీవనాన్ని ముందుకు సాగిస్తూ ఉంది. భర్త సరిగా లేకపోతే భార్యల మార్గాలు ఏమైపోతాయి? వేరే అయిపోతూ ఉంటాయి, ప్రక్కతోవా పట్టేస్తూ ఉంటాయి, వేరే వేరే మార్గాల్లోనికి వెళ్ళిపోతూ ఉంటారు. దేవునికి వందనాలు, హల్లెలూయా. అయితే భర్త సరిగా ఉన్నా లేకపోయినా సుబుద్ధి, మంచి బుద్ధి ఉంటే తన జీవితం కొరకు తన దేవుని దగ్గర ప్రార్థించే వ్యక్తిగా ఉంటుంది. విశ్వాసి అయిన భార్య అవిశ్వాసి అయిన భర్తను మార్చుకోగలదంట. నేను చెప్పలేదు, వాక్యం చెప్పింది. ఎందుకు మార్చుకోగలదు చెప్పండి? విశ్వాసిగా ఉన్న ఈమె ప్రతిరోజు మానక తన భర్త కొరకు ప్రార్థిస్తూ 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 ఉంటే ఏదో ఒకరోజు భర్త మార్చబడతారు, బిడ్డలు మార్చబడతారు, కుటుంబంలో ఉన్నవారు మార్చబడతారు. ఎప్పుడు అంటే మంచి బుద్ధితో నీవు దేవుని దగ్గర ప్రార్థించే వ్యక్తిగా ఉండాలంట. నేను గత గతంలో చెప్పాను, మోనిక అనే తల్లి తన బిడ్డ కొరకు పంతొమ్మిది సంవత్సరాలు ప్రార్థన, ఒక మంచి భక్తుడైపోయాడు ఆయన. ఎలా చేసిందంటే, అయ్యా నా బిడ్డను నీవు మార్చండి, నా బిడ్డను నీ నీ చేతిలో వాడుకోండి. కష్టం మనం అలా ప్రార్థన చేయడము కష్టం. చాలాసార్లు ప్రభువా నా భర్తలో ఉన్న రోగం తీయండి, నా భర్తలో ఉన్న వ్యసనము తీయండి, నా భర్తలో ఉన్నటువంటి చెడు తొలగించండి అంటాం. కానీ ప్రభువా నీ చేతిలో ఒక మంచి పాత్రగా నా భర్తను వాడుకోండయ్యా, నా బిడ్డను వాడుకోండయ్యా, నా కుమార్తెను వాడుకోండయ్యా అని మాత్రం ప్రార్థన చేయము. ఎందుకంటే దేవుడు వాడుకుంటే మరి మీ ఇంట్లో ఆయన వాడబడ్డు కదా, కష్టం. దేవుడు వాడుకుంటే అంటే ఎలా వాడుకుంటాడు? ఇరవై నాలుగు గంటలు ప్రార్థన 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 అంటారు. అలా వాడుకున్నారనుకో పిల్లలు ఏమైపోతారు? ఇంటి పట్టు చేరరంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుణ్ణి అంటి పెట్టుకుని జీవించే విధంగా, అయా నా భర్త మారాలి, నా బిడ్డలు మారాలి, నా తల్లిదండ్రులు మారాలని మన ప్రార్థనా జీవితము దేవుని దగ్గర పెరుగుతూ రావాలి. అలా నువ్వు ప్రార్థన చేసినాడు తప్పనిసరిగా మీ కుటుంబాల్లో ఉన్న వ్యక్తులు మార్చబడతారు. అంత ఓపిక, అంత సహనము, అంత బుద్ధి మనకి చాలాసార్లు ఉండదంట. అందుకే బుద్ధి కలిగిన వారు ఏం చేశారంటే వాళ్ళ ది దివిటీలలో నూనెను సిద్ధపరచుకుని వెళ్ళారు. బుద్ధి లేకుండా వాళ్ళు ఏం చేశారు? చక్కగా పడుకున్నారు. ఏ సమయాన్నో వస్తారులే, మనకి ఎందుకు ఇంత తొందర అని. మనం కూడా ఇప్పుడు అలాగే అనుకుంటున్నాం, యేసు ప్రభు వస్తాడు వస్తాడు అంటారు, ఎప్పుడో వస్తారులే. అప్పుడు వచ్చే ముందు మనం సిద్ధపాటు కలిగి సరిచేయబడదాం, పాపాన్ని విడిచిపెడదాం, లోక లోకాశలు విడిచిపెడదాం, లోకంలో ఉన్న కోరికలు విడిచిపెడదాం. ఇప్పుడు అంత తొందర ఏమొచ్చింది, యేసు ప్రభు అప్పుడే మన దగ్గరకు రాడు అనుకుంటాం. కానీ ఏ దినం ఏ దినమున ఏది సంభవిస్తుందో ఎవరికి తెలియదు. అందుకే మనం చాలా జాగ్రత్తగా బుద్ధి కలిగిన వారిగా మన జీవితాలను కాపాడుకుంటూ మన కుటుంబాలను చక్కపరిచే వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక స్త్రీ బుద్ధిమంతురాలైతే తన కుటుంబం చిందర వందరగా ఉంటే చూస్తూ అలా వెళ్ళిపోద్దా? వెళ్ళదు. ఎందుకంటే ఏ గిన్నె ఎక్కడ పెట్టాలో, ఏ బట్ట ఎక్కడ పెట్టాలో, చీపురు ఎక్కడ పెట్టాలో, కుటుంబంలో ఉన్నవారికి ఏ రీతిగా తను చేయవలసిన పని చేయాలో బుద్ధి కలిగిన వ్యక్తి చేస్తారు. బుద్ధి లేని వ్యక్తి అయితే ఏం చేస్తుంది? నాకేంటి అంత అవసరం, నేను ఎందుకు చేయాలి, మీరు చేసుకోండి అంటారు. కానీ తన కుటుంబముగా భావించిన వ్యక్తి ఏం చేస్తుందంటే ప్రతి బాధ్యతను కూడా తన భుజాల మీద వేసుకుని నిర్వర్తిస్తూ ముందుకు వెళుతూ ఉంటుందంట. అందుకే సుబుద్ధి కలిగిన భార్యలుగా, సుబుద్ధి కలిగిన కుమార్తెలుగా, సుబుద్ధి కలిగిన కోడళ్ళగా, సుబుద్ధి కలిగిన అత్తలుగా, సుబుద్ధి కలిగిన తల్లిలుగా ఉంటే మన కుటుంబాలకు మన కుటుంబాల్లోనికి బుద్ధిహీనత కలిగినటువంటి జీవితాలు రానే రావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ నాబాలు మొరటివాడిగా ఉన్నాడు, ధనవంతుడిగా ఉన్నాడు, కానీ తన జీవితంలో ఒక మంచి అందగత్తైనటువంటి సుబుద్ధి కలిగినటువంటి భార్యను ఎలా తను ముందుకు నడిపించాలో, భర్తగా తన యొక్క బాధ్యత ఎలా నిర్వర్తించాలో తెలియకపోయినప్పటికీ కూడా ఆ మొరటి వాడితో, ఏమీ తెలియనటువంటి వాడితో, మొండిగా ఉన్నటువంటి వాడితో, గర్విష్ఠుడైనటువంటి వాడితో మంచి బుద్ధి కలిగి తన కుటుంబాన్ని కట్టుకోగలిగిన స్త్రీగా మనము అబీగయీలును చూస్తూ ఉన్నాము. దేవునికి స్తోత్రం. ఈమెలో రెండవ లక్షణం ఏం చూస్తూ ఉన్నామంటే రూపసి, అందగత్తె. ఎలాంటి వ్యక్తి? అందగత్తె. బాహ్యంగా కాదు, పైకి చాలా ఈమె చాలా అందగత్తె, ఈమె చాలా అందంగా ఉంది అనుకుంటాం, కానీ లోపలంతా చూడండి, మేడి పండు చూడు మేలిమయ్యుండు, లోపలన్నీ పురుగులే, దాన్ని విప్పితే. బయటికి మాత్రం ఫుల్ మేకప్.
మేకప్ తీయగానే భయంకరమైన ఫేసులు, భయంకరమైన ముఖాలు చూస్తూ ఉంటాం. చాలామంది నిజంగా అందము అందము అందమని వేలకు వేల రూపాయలు ఏం చేస్తూ ఉన్నారు, ఖర్చు పెడుతూ ఉన్నారు. మనం తక్కువ. టౌన్లోకి వెళ్ళి చూడండి, మనం పౌడర్ రాయడమే కష్టం, సబ్బు పెడతాం అంతే. కానీ అలా వైజాగ్ వెళ్ళి చూడండి, వాళ్ళు బ్యూటీ పార్లర్కి వెళ్ళి పదిహేను వందలు అయితే పదిహేను వందలు, రెండు వేలు అయితే రెండు వేలు, మూడు వేలు అయితే మూడు వేలు, ఎన్ని వేలు ఇచ్చినా ఈ మట్టి శరీరంలో ఏమొస్తుంది? మట్టే వస్తుంది. అందగత్తె అయినటువంటి శ్రీదేవిని ఎక్కడ పెట్టారు? మట్టిలోనే పెట్టారు. తన యవ్వనాన్ని కాపాడుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు, లక్షలు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ముసలితనం రాకుండా యవ్వనంగా బ్రతకడానికి ఎన్నో చేసిందంట. కానీ చనిపోయిన వెంటనే ఆమెను ఎక్కడ తీసుకెళ్ళి పెట్టారు? ఎన్ని కోట్లు పెట్టుకొని అండి ఈ శరీరాన్ని తీసుకెళ్ళి ఆ గుమ్ములోనే పెట్టేశారు. కానీ బాహ్యపరమైన సౌందర్యం కోసం యేసు ప్రభు చెప్పలేదు. ఎందుకంటే ఎలాంటి ఎలాంటి అందాన్ని దేవుడు నీకు ఇవ్వాలో అలాంటి అందాన్ని దేవుడు ఇచ్చిస్తాడు. మనమే కాస్త ఎగస్ట్రా చేసుకుంటాం, కానీ ఎలా పుట్టించాలో దేవునికి బాగా తెలుసు. ఈ అందంతో నీవు ఉంటే నాకు చాలమ్మా, నువ్వు ఎలా ఉంటేనే నేను నిన్ను నేను నచ్చుతాను, ఇష్టపడతానని దేవుడు చెప్తాడు. కానీ ప్రజల కొరకు చాలాసార్లు మనం అందాన్ని పెంచుకుంటూ ఉంటాం, కానీ అది తప్పు. ఎందుకంటే మనకి దేవుడు ఎలాంటి ముక్కు ఇవ్వాలో, ఎలాంటి చెవులు ఇవ్వాలో, ఎలాంటి కళ్ళు ఇవ్వాలో దేవునికి అంతా బాగా తెలిసే నిన్ను ఆ రీతిగా పుట్టించాడయ్యా. నన్ను నీలా చేసినందుకు వందనాలు ప్రభువా అని అనంగాని, ప్రభువా అలాగ నేను ఎందుకు లేను ప్రభువా అని చాలాసార్లు ప్రశ్నిస్తూ ఉంటాం. అవునా కాదా? నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే ఆ స్థితిని బట్టి దేవునికి వందనాలు చెల్లించాలి. ఎందుకంటే మనకంటే చాలా అందహీనంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎంత ఆడాలి, ప్రభువా నన్ను ఎందుకు ఇలా సొట్టదానిగా, లేదంటే గుడ్డిదానిగా, ఈ యొక్క ఈ యొక్క ముఖంలో ఎటువంటి అందము లేకుండా ఎందుకు పుట్టించావని చాలా ఏడవాలాలు. కానీ మనల్ని దేవుడు చక్కగానే చేశాడు. దీన్ని బట్టి ప్రభువా నీవు నాకు ఇచ్చినటువంటి రూపాన్ని బట్టి, శరీరాన్ని బట్టి, అవయవాలను బట్టి నీకు స్తోత్రాలని ఏ రోజు మనం ప్రార్థన, అంత ప్రార్థన మనకెక్కడిదిలేండి, కష్టం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే వాక్యములో దేవుడు మాట్లాడతాడు, అందము మోసకరము అన్నీ తెలుసు మనకి. కానీ ఒక్కొక్కటి వెయ్యేసి రూపాయలు ఉంటుంది క్రీము. మీరు వాడరు, మనం మంచోళ్ళు, మనం మంచోళ్ళం లేండి, వాడే వాళ్ళ కోసం చెప్తూ ఉన్నాను. వెయ్యేసి రూపాయలు పెట్టి ఆ క్రీములు పెట్టి తెల్లగా ఒక క్షణం కోసం ఎన్నో పాటలు పడుతూ ఉంటారు. మళ్ళీ వాక్యం చెప్తారు, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థం, మాటల మాటలే చేతలు చేతలే. అలా దేవుడు అలా జీవనాన్ని, అలాంటి జీవితాన్ని దేవుడు ఏ స్త్రీలో కూడా యేసయ్య కోరుకోలేదంట. చూడండి, ఎస్తేరు ఏ అందంతో ఉందని ఆ రాజుకు భార్యగా మార్చబడిందంటే వాళ్ళు పెట్టినటువంటి ఆ సుగంధ ద్రవ్యాలు, ఆ పరిమళాలు అవన్నిటిని కూడా ఆమె ప్రక్కకు తోసివేసి నేను ఏ రీతిగా ఉన్నానో ఆ రీతిగా నన్ను రాజు ఇష్టపడితే చాలు అనుకుంది. మనకేమైనా ఇప్పుడు ఎక్కడైనా అందాల పోటీ పెట్టనీయండి, వాళ్ళు ఇచ్చిన నగలు కొద్దిగా అయితే ఇంకాస్త ఎగస్ట్రా నగలు ఇంట్లో నుంచి తెచ్చుకొని అయినా పెట్టుకుంటాం, నేనే ఫస్ట్ రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎస్తేరు అవి ఏమీ కోరలేదు, కానీ యేసయ్య ఆమె మీద దయను పుట్టించే విధంగా రాజు దృష్టి ఎదుట దేవుడు ఆమెను దేవుడు ఆ రాజు దృష్టిలో ఎదుట పెట్టి రాజు ఎస్తేరును ప్రేమించినట్లుగా ఎస్తేరు యొక్క అందాన్ని అక్కడ పెంచేశాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ అందం పెరగాలన్నా నీ అందం తరగాలన్నా దేవుని యొక్క చేతిలో మాత్రమే ఉంది. నీ ప్రార్థనా జీవితం పెరుగుతూ వస్తే నీ బాహ్యపరమైన సౌందర్యం పెరుగుతూ, చూడండి, మోకాళ్ళు నల్లబడితే ముఖము మైసూర్ శాండ్లు వాడ అవసరమే లేదు. మోకాళ్ళు నల్లబడి దేవుని దగ్గర నువ్వు ప్రార్థించడం మొదలు పెడితే నీ ముఖములో వెలుగు ప్రకాశ. అబ్బా, ఈమె ఎంత నల్లగున్నా ఈమె ముఖం మాత్రం చాలా అందంగా ఉంది, చాలా కళ ఉందంటారు. కళ ఏం కళ? మంచి కళ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మొదటి తిమోతి రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం త్వరగా తీసి చదివండమ్మా. మరియు స్త్రీలును అనుకువయు స్వస్థ బుద్ధి గలవారై ఉండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకునే స్త్రీలకు తగినట్టుగా మీ సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మా మాట్లాడకండి మీరు. ఏం చేయాలి? అనుకువయు స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి. ఫస్ట్ మనము ఈమెలో ఏం చూసామంటే అబీగయీలులో ఏం చూసాం? సుబుద్ధిని చూసాం. ఇప్పుడు రెండవది ఏముండాలంటే స్వస్థ బుద్ధి. స్వస్థ బుద్ధి అంటే ఏంటి? ఇప్పుడు ఎవరో మనల్ని తిట్టారు, భర్త తిట్టాడో, అత్తమ్మ తిట్టిందో, లేదంటే ఇంకెవరో తిట్టారు అనుకోండి, మనం ఆమె మీద లేదా భర్త మీద మూడు రోజులు అలిగి ఉన్నామంటే మనకి స్వస్థ బుద్ధి ఉన్నట్టేనా? స్వస్థ బుద్ధి అంటే వెంటనే క్షమించాలి. ఏం చేయాలి? క్షమించాలి. నా తల్లి లాంటిది, నా భర్తే కదా అనే హక్కు నా భర్తకు ఉంది, నా బిడ్డే కదా నన్ను తిట్టే హక్కు నాకు ఉంది అని వెంటనే మనము క్షమించే బుద్ధిని కలిగి ఉండాలి. అనుకువ, లోబడే తత్వము ప్రతి స్త్రీకి ఉండాలి. మేము ఎందుకు లోబడాలి, మేమేం తక్కువ వాళ్ళేం ఎక్కువ అనుకోకూడదు. నువ్వు లోబడుట ప్రా ప్రారంభిస్తే దేవుడు నిన్ను దీవించుట ప్రారంభిస్తాడు. నువ్వు మాట్లాడినంత మాత్రాన, ఎదురు చెప్పనంత మాత్రాన, గొడవ పడినంత మాత్రాన నువ్వు తక్కువైపోవు, వాళ్ళు ఎక్కువైపోరు. నిన్ను దేవుడు చూస్తూ ఉన్నాడు కాబట్టి నీలో ఉండవలసింది, నాలో ఉండవలసింది ఏంటంటే అనుకువయు స్వస్థ బుద్ధి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నీ ధరించుకొని మనము తగ్గించుకోవలసిన పరిస్థితిని తగ్గించుకొనక అనుకువలేని పరిస్థితిని కలిగి ఉంటే నువ్వెన్ని నగలేసుకున్నా, ఎన్ని నాణ్యాలు వేసుకున్నా, ఎన్ని ముత్యాలు వేసుకున్నా, ఎంత పట్టు వస్త్రాలు ధరించుకున్నా నిన్ను ఎవరు ఇష్టపడరు. ఇన్ని ఉన్నాయి కానీ ఈ అమ్మ ముఖం చూస్తే అసహ్యమవుతుంది అంటారు. అంటారా అనరా? ఎన్ని వేసుకుంటే ఏముంది, ముఖంలో మాత్రం రకం బాగా కనిపిస్తూ ఉందంట. అంటే నీ ముఖములో అనుకువయు స్వస్థ బుద్ధి ప్రజలకు కనిపించటం లేదు. నువ్వు నగలేసావా, బంగారం ధరించావా, పట్టు చీర కట్టావా అని ప్రజలు చూడరు. నీ ముఖములో ఉన్నటువంటి ఆ అనుకువ, స్వస్థ బుద్ధి, ఆ వినయము, ఆ విధేయత ప్రజలకు కావాలి. మరి ముఖ్యంగా దేవునికి కూడా కావాలి. మనం ఏం చేస్తామంటే ఎన్ని ధరించినా సరే నన్ను అందరూ చూస్తారు అనుకుంటాం. నువ్వు ఎన్ని ధరించినా ఎవరు నిన్ను చూడరు. నిన్ను చూడవలసింది ప్రజలు కాదు. ఎవరు చూడాలంటే నీ సౌందర్యాన్ని, నీ ఆత్మీయ సౌందర్యాన్ని, అంతరంగములో ఉన్నటువంటి నీ గుణాలను ఎవరు చూడాలంటే దేవుడు చూడాలి. పైకి మనం భక్తి గలవారమని ఎన్నో చెప్పుకొని తిరిగితే సరిపోదు, కానీ సత్క్రియల చేత, మంచి క్రియల చేత మనల్ని మనము అలంకరించుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈమె దగ్గర ముప్పై తులాలు ఉందండి, ఈమె దగ్గర ఒక ఐదు ఎకరాలు ఉందండి అని చెప్పుకుంటే కాదు. ఈమె మంచి ప్రార్థనా పరురాలండి, ఈమె మంచి భక్తి పరురాలండి, ఈమె గొప్ప విశ్వాసండి, ఎన్ని శ్రమలు వచ్చినా దేవుడు అనే మాట తప్ప ఇంకొక మాట మాట్లాడదండి అనే పేరు నీకు కావాలి. అప్పుడు నా యేసయ్య నీ విషయంలో నా విషయంలో చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే నా బిడ్డ ఈ లోకములో అనుకువయు స్వస్థ బుద్ధి కలిగి దైవ భక్తిని కాకుండా సత్క్రియల చేత దేవుని యొక్క నామానికి మహిమకరంగా ఈ లోకములో జీవిస్తుంది కనుక ఈమెను బట్టి నేను సంతోషిస్తానని దేవుడు చెప్పుకుంటాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. సత్క్రియలు పక్కన పెడతాం మనం, మంచి క్రియలు ఒక ప్రక్కన పెడతాం. తిట్టొద్దమ్మా అంటే మనకు అదే వస్తుంది, అబద్ధం ఆడొద్దమ్మా అంటే మనం అదే చేస్తాం. క్రమంగా ప్రార్థనకి రండి అమ్మా అంటే అది మాత్రం సత్క్రియ ఎక్కడిది మన దగ్గర? అన్నీ చెడ్డ క్రియలే. ఈమెలో ఉన్నవి ఏంటంటే మంచి గుణాలు. రూపసి అందగత్తె, సౌందర్యము కలిగినటువంటి వ్యక్తి. బాహ్యపరమైన సౌందర్యాన్ని నా దేవుడు ఎవరిని చూడడు. అంతరంగములో దేవునికి సౌందర్యము కావాలి. నువ్వెంత ప్రార్థన కలిగి ఉన్నావు, ఎంత భక్తి కలిగి ఉన్నావు, ఎంత విధేయత కలిగి ఉన్నావు, ఎంత తగ్గింపు కలిగి ఉన్నావు, ఎన్ ఎటువంటి సుబుద్ధిని కలిగి నీవు ఉన్నావని దేవుడు ప్రతిరోజు నిన్ను చూస్తూ ఉంటాడు. స్త్రీగా మనకి తప్పనిసరిగా ఈ గుణాలు ఉండాలి. చూడండి, ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక కుటుంబాన్ని నడిపించాలన్నా స్త్రీలో అనుకువ, స్వస్థ బుద్ధి తప్పనిసరిగా ఉండాలి. చిన్న మాటికి కోప్పడతాం, పెద్ద మాటికి కోప్పడతాం, చిన్నదానికి అలుగుతాం, పెద్దదానికి అలుగుతుంటాం, చిన్నదానికి బయటికి వీధిలోకి వెళ్తాం, పెద్దదానికి బయటికి వీధిలోకి వెళ్తే మనల్ని బట్టి మన కుటుంబం ఏమైపోద్ది? చల్లా చెదురైపోద్ది. ఓర్చుకోవాలి. ప్రతి శ్రమను కూడా దేవుని దగ్గర పెట్టే వ్యక్తిగా ఉండాలి. ప్రభువా, నా కుటుంబ పరిస్థితి ఇదయ్యా. చిన్న గొడవ అయితే చాలు ఆడవాళ్ళకున్న బుద్ధి ఏంటంటే పక్కింటికి వెళ్ళిపోతారు. ఈ గుండె బరువు దిగాలంటే ఎవరి దగ్గర ఒకరి దగ్గర చెప్పియాల. ఏ నాకు నా కుటుంబంలో నా భర్త ఇలా అన్నాడు, మా అత్త ఇలా అన్నది, నాకున్నవారు ఎలా అన్నారు, నా మరిది ఎలా అన్నారు, నా తల్లి ఇలాగ అన్నది, మా అమ్మ చూడే ఇలాగ అన్నది, మా నాన్న మాత్రం నన్ను కొట్టాడు అని ఏం చేస్తారు? ఈ న్యూస్ పట్టుకెళ్ళి వెంటనే ఎక్కడ పెడతారు? పక్కింట్లో పెడతారు. ఈ పక్కిల్లు ఎక్కడికి వెళ్తుంది? ఇంకొక ఇంటికి వెళ్తుంది. ఇంకొక ఇల్లు ఇంకొక ఇంటికి వెళ్ళిపోతూ ఉంటా. నువ్వు మోసుకెళ్ళిన భారము పూర్తిగా నీకు భారంగా మారిపోద్ది. ప్రభువా, నా జీవితంలో నేను ఇన్ని నిందలు, అవమానాలు, హేళనలు, శ్రమ, బాధ నా కుటుంబ జీవితంలో నేను అనుభవిస్తూ ఉన్నాను. ఈ లోకంలో ఎవరికి చెప్పినా నా బాధ తీరదయ్యా, నీవే నా సమస్యకు పరిష్కార మార్గం చూపండి అని నీ ఇంట్లో శ్రమ వచ్చినప్పుడు, నీ భర్త నిన్ను బాధ పెడుతున్నప్పుడు, నీ కుటుంబ పరిస్థితులు నిన్ను చాలా ఇబ్బంది పరుస్తూ ఉన్నప్పుడు నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయాలి. మొట్టమొదటిగా స్త్రీకి ప్రార్థన జీవితం తప్పనిసరిగా ఉండాలి. ఏదైనా బాధ వచ్చింది, నీ బాగా నీ మనసు, నీ గుండె నిండిపోయింది, ఎవరైనా ఇలా కదిపితే జలజలా కన్నీళ్ళు, ఎందుకంటే భారం ఉంటే ఏమొస్తుంది? కళ్ళల్లో నీరు వస్తుంది. ఎవరికొకరికి చెప్పేయాల, మంచి క్లోజ్ ఫ్రెండ్కి నేను చెప్పేయాలనుకొని వెళ్ళి వాళ్ళ దగ్గర బాధల్లా కక్కుతాం. వాడు క్లోజ్ కాదు, నిన్ను పూర్తిగా నాశనం చేసే వాళ్ళే. చాలాసార్లు అనుకుంటాం నమ్మకమైన స్నేహితులు, నమ్మకమైనటువంటి వ్యక్తులు అనుకుంటాం, కానీ చాలాసార్లు నమ్మదగిన వాళ్ళు మాత్రం వాళ్ళు కాదు. అప్పుడు నువ్వేం చేయాలంటే, నీకు బాధ కలిగినప్పుడు ఏదో ప్రక్కకు వెళ్ళి, ప్రభా నా జీవితంలో వచ్చిన శ్రమ ఇదయ్యా, నాకు ఎవరూ లేరు, నేను ఎవరితో చెప్పుకున్నా ఈ సమస్య తీరదు, వాళ్ళు ఎగతాళి చేస్తారు, కానీ నా జీవితాన్ని నమ్మకంగా కట్టగలిగిన వాడువు నీవే.
అని నువ్వెంత ఏడవాలనుకున్నావో నువ్వు నీ రూములో, నీ గదిలో నువ్వు చక్కగా దేవుని సముఖానికి వెళ్ళి ప్రార్థన చేసి నీ భారాన్ని నువ్వు దించుకునే వ్యక్తిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పుణ్యానికి కూడా ఆ పని మనము చెయ్యం. శ్రమ కలిగిన, బాధ కలిగిన, దుఃఖం కలిగిన మనుషులకే చెప్తాం, కానీ యేసు ప్రభుకు మాత్రం ప్రార్థన చేయాలంటే ఒక గదిలోకి వెళ్ళాలి. ఆ గదిలోకి వెళ్ళిన బదులు నలుగురు దగ్గర కూర్చుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే నీ మాటకి ఇంకొక నాలుగు మాటలు, అవునా ఎలాగా, వాడు మంచోడు కాదులే, అలాంటి వాడికి ఎందుకు వచ్చావు, అవునా ఆ కుటుంబమా, వాళ్ళు మంచోళ్ళు కాదు, అసలు ఈ కుటుంబంలో నువ్వు ఎలా పడ్డావో అని చెప్పేవాళ్ళు ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలాంటి జీవితాన్నైనా సమర్థిస్తూ దేవుడు నీ జీవితాన్ని కట్టగలిగిన శక్తివంతుడు కనుక, దేవునికి అసాధ్యమైంది ఏది లేదు కనుక నీవెవరికి చెప్పాలంటే మొట్టమొదటిగా దేవాది దేవునికి మాత్రమే నీ సమస్యను చెప్పే వ్యక్తిగా ఉండాలి. ఆయన మాత్రమే నీ సమస్యను తీర్చగలడు. ఈ లోకంలో ఎవరు నీ జీవితంలో ఉన్న సమస్యను కానీ, నీ శరీరంలో ఉన్న రోగమును కానీ, నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు కానీ ఈ లోకంలో ఎవరూ తీర్చలేరు. కానీ నా యేసయ్య తప్పనిసరిగా తీర్చే దేవుడై ఉన్నాడు. ఎప్పుడు అంటే నీవు మంచి బుద్ధి కలిగి దేవుని మీద ఆధార పడుతూ ఉన్నప్పుడు, నీవు మంచి లక్షణాలు కలిగి ఆత్మీయ సౌందర్యాన్ని కలిగి దేవుడు మెచ్చుకోదగినటువంటి మంచి అందాన్ని కలిగి నీవు జీవిస్తే దేవుడు నీ దగ్గరికే వస్తాడు. రాడంటారా? నీవు అందంగా ఉండి దేవాది దేవుని ఇష్టపరిచి దేవుని సంతోషపరిచే వ్యక్తిగా ఉంటే యేసయ్య ఎక్కడో ఎందుకుంటాడు? నీవు చేసే ప్రార్థన దగ్గరికి నా దేవుడు వస్తాడు. ఒకటో పేతురు మూడో అధ్యాయం మూడో వచనం చూద్దాం. మూడో వచనం బాగా గట్టి చదువమ్మా. జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయందు వెలుపటి అలంకారము నీకు అలంకారంగా ఉండొద్దు. సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమును అక్షయ అలంకారము గల నీ హృదయపు అంతరంగపు స్వభావము నీకు అలంకారముగా ఉండవలను. అదేటండి, పేతురు పేతురు గారు ఎందుకు ఎలా రాశారు? జల జడలు అల్లుకోవద్దంటే మేము జుట్టు విరబూసుకొని రావాలా అని అడగొచ్చు. జడంటే ఒకటే, జడలు అంటే ఎన్ని? ఈ బుర్ర మీద ఉన్న ఎంట్రుకలకి అన్నిటికి జడలు మోడల్ మోడల్ జడలు అలా అల్లుకోవద్దని వాక్యంలో రాశాడు. మోడలు మోడలు ఎక్కడ ఏ సినిమాలో ఏ సీరియల్లో ఏ మోడల్ వస్తే ఆ మోడల్ మనము తిప్పుతూ ఉంటాం.
ఎవరు వేశారమ్మా ఈ జడ అంటే ఎవరేస్తారు? అందులో చూసి ఇందులో వేసుకున్నాం మేము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యములు అంటాడు దేవుడు, నేత్రాశ, శరీరాశ, జీవపుడంబము అన్నీ మనకి తెలుసు. కానీ లోకంలో ఉన్నవన్నీ కూడా కళ్ళు చూసి ఏం చేస్తాయి? అవి అనుసరిస్తాయి. ప్రార్థన ఒకటే అనుసరించవు, కానీ లోకంలో లోకస్తులు చేసే ప్రతి దాన్ని మనము అనుసరిస్తూ వెళ్తాం. వాళ్ళు ఎలా ఉంటే అలా మనం కూడా కొన్నిసార్లు ఈ దేహం కదండి, ఈ దేహానికి ఆశలు ఎక్కువ కదా, ఈ ఆశలన్నీ తీర్చుకోవడానికి సవా లక్ష ప్రయత్నాలు మనము చేస్తూ ఉంటాం. ఇవి కాదు దేవునికి కావలసినది. సాధువైనట్టు మృదువైనట్టు మనము మన జీవితాల్లో మంచి గుణమును కలిగి స్త్రీలుగా దేవుని కొరకు బ్రతకాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసే బాధ్యత ఎక్కువగా స్త్రీకే దేవుడిచ్చాడు, పురుషునికి ఎక్కువగా ఇవ్వలేదు. ఎందుకంటే పురుషుడు కుటుంబ బాధ్యత బరువును మోస్తాడు కాబట్టి కుటుంబాన్ని ఎలా సవనీయంగా నడిపించుకోవాలో అనేటువంటి జ్ఞానము దేవుడు స్త్రీ భుజాల మీదే పెట్టాడు. ఆ యొక్క పాత్ర ఆమె నమ్మకంగా కొనసాగింప చేస్తే ఆ కుటుంబంలో ఉన్న సంతోషం ఇంకే కుటుంబంలో కూడా ఉండదు. అటు.